సంకల్పసిద్ధిద్వారా సర్వారిష్ట శాంతిరస్తు. ఎక్కడ ఉంటుందా స్వామి ఇల్లు? హోమానికి
వస్తారు చెప్పాడు కదా.
అభీష్టతః సిద్ధిరస్తు. నామధేయస్య మణినామధేయస్య సహ కుటుంబానాం ఆరోగ్య ప్రసాద సిద్ధిరస్తు. పురంకర గోత్రోద్భవస్య హనుమంతరావు నామధేయస్య ధర్మపత్ని రాజ్యలక్ష్మీ నామధేయస్య సహ కుటుంబానాం ఆరోగ్య ప్రసాద సిద్ధిరస్తు.
అది ఇబ్బంది వేస్తారు కదా, దానికి తగ్గ ఫలితం వాళ్ళు వేస్తారు. దానికి తగ్గ
వెండి ప్రత్యామ్నాయం ఇచ్చి తీసుకోవచ్చు.
దాని కాస్ట్ ఎంతంతా దాన్ని వేసి మనం తీసుకుంటాం.
మళ్ళా మేము చేయిస్తాం.
ఎలాగా హాస్పిటల్ ఇప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏదైనా వేసినాకే తీసుకోవాలి చేస్తారు.
గోత్రః
శ్రీధర్, RAJANI, లిఖిత్ అభిరామ్ ప్రకాష్,
శ్రీధర్ Rajani లిఖిత్ అభిరామ్ ప్రకాష్ నామధేయస్య అమృత సహ కుటుంబానాం ఆరోగ్య ప్రసాద సిద్ధిరస్తు.
అమృత.
మనోభీష్టతః సిద్ధిరస్తు. వివాద రహిత భూ ప్రాప్తి ద్వారా సకల క్లేశ బాధా ఉపశమన సిద్ధి ద్వారా కార్తవీర్యార్జున పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. స్వామి రండి. శ్యామ్ సుందర శర్మ గారు ద్వారా సర్వారిష్ట శాంతిరస్తు. దివి దేవతాః అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. రాజమాతంగి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వెంకట శ్రీనివాసరావు నామధేయస్య గాయత్రీ లక్ష్మీ నామధేయస్య వెంకటనాగ DURGA చంద్రశేఖర సాయి రాములు నామధేయస్య సత్యనాగమణి చంద్రమౌళీశ్వర లక్ష్మణ్ ఆరోగ్య శ్రీ శ్రీనివాస జనరల్ స్టోర్స్ వ్యాపార అభివృద్ధి సిద్ధిరస్తు. స్థానబల ప్రాప్తిరస్తు. పోతినేని గోత్రోద్భవస్య చంద్రశేఖర నామధేయస్య మాతుః వెంకట హైమావతి నామధేయస్య ఆరోగ్య ప్రసాద సిద్ధిరస్తు. అన్నపూర్ణ నామధేయస్య కన్యాదానాధికార యోగ్యతా ప్రాప్తిరస్తు. దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. బోధాయన గోత్రోద్భవస్య పచ్చకోటేశ్వర రంగనాయకమ్మ నామధేయస్య వెంకట శ్రీధర్ నీలిమ బాబు పేరు చెప్పారు, మరి పూర్తి పేరు ఏదో. వెంకట శ్రీకృష్ణ సాయి రాఘవేంద్ర మణికంఠ శీఘ్రమేవ ఉద్యోగలక్ష్మీనుగ్రహ ప్రసాద సిద్ధిద్వారా సలక్షణాపూర్వ కన్యాః ప్రాప్తిరస్తు. వెంకటశ్రీ పార్థివానామధేయస్య సహ కుటుంబానాం ఆరోగ్య ప్రసాద సిద్ధిరస్తు.
భారద్వాజ గోత్రోద్భవ ఉదయ భాస్కర కృష్ణ శ్రీ సాహితీ ప్రణతి సహ కుటుంబానాం ఆరోగ్య ప్రసాద సిద్ధిరస్తు. కాశ్యప గోత్రోద్భవ త్రివిక్రమానందనామధేయస్య ఆరోగ్య ప్రసాద సిద్ధిరస్తు. అరసవల్లి గోత్రోద్భవస్య అంజలీదేవి మహేష్ కుమార్ సుప్రయత్నై దీక్షా సుజిని సహ కుటుంబ.
ఎన్ని టు ఎన్ని చెప్పండి మీరే.
గంట గంట గంటే హోమం. రాజశ్యామలు ఎక్కువ ఉండదు, మూలమంత్ర హోమమేగమ్మ. 6వ తారీఖు వరకే హోమం, 6 తర్వాత మరలా ఆదివారాలే సహస్ర తిల హోమం. సరే అమ్మ, అయితే ఉండాలా, నేను చెప్పిస్తానండి. గంటలు ప్రారంభిస్తాం. ఇవాళ విచ్చేసినటువంటి వారు తప్పక రేపు ఉదయం కూడా సేవా కైంకర్యంలో దర్శన భాగ్యానికి మర్చిపోకుండా స్వామి దర్శనానికి ఇచ్చేసి సూర్యుడి యొక్క సేవా భాగంగా మరి ఈ సేవాకాలంలో అందరూ కూడా తప్పక పాల్గొని తరించవలసిందిగా సూచిస్తూ తెలియని వారిని తెలిసిన వారిని అందరినీ ఆహ్వానించి అమ్మ యొక్క అనుగ్రహాన్ని అందరికీ ప్రాప్తింపజేయవలసిందిగా కోరుకుంటూ
విష్ణుమూర్తిషు త్వం యజ్ఞస్తం వషట్టే మాతంగీ చ విద్మహే మహారూపాయై చ ధీమహి తన్నో శక్తిః ప్రచోదయాత్. క్షేత్వార్ధ్యేత్వా భాజవస్తో భాజవస్త దేవోవస్త వితో ప్రార్పయత శ్రేష్ఠతమాయ కర్మణే స్వస్తి అగ్న ఆయా ఆహి వీతదే గృణానో హవ్యతా. శ్యామలా భగవతీ కీ.
నేటి.
సమర విశోణిత బీజ సముత్పల బీజలతాజిత బీజలతే బీజలతాజిత బీజలతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. త్రైరాజ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయో బాంధవా శివభక్తాను శ్యామలాంబ మంగళము.
రుచిరసి ముఖచిత రతిరసి నమోస్తుతే. శివమనుదిత మధుదయ పరవశ పురహర సహచర నమోస్తుతే. హరిదట దురకర నట వరణ సహనటి మమ హృది నట నట నమోస్తుతే. జలధర శశికళ జలధర జలధర శశిలక ప్రతిఫలను ప్రతిఫల దుడుపతి రుచిరివ విలసతి నమోస్తుతే. క్వచిదథి క్వచిదథ హిమగిరి కృతిషు హితరవ హితతవ పరే జనతతిరలమిహ నమోస్తుతే. కలశ జసమసమార్దమ ముఖ గుణగణ వితరణ మతి మతి నమోస్తుతే.
జై.
బోలో రాజశ్యామలా భగవతీ కీ, బోలో రాజశ్యామలా భగవతీ కీ.
జై. జై.
నమో భగవతే రాజశ్యామలాంగై నమః. ఓం నమో భగవతే రాజశ్యామలాంగై నమః. ఓం నమో భగవతే రాజశ్యామలాంగై నమో నమః. శ్రీ రాజశ్యామలాయై నమః. ధూరసి ధూర్వధూర్వం ధూర్వదుంజోష్మాన్ ధూర్వదిరంధూర్వయం వయం దేవానామసి.
అంటే చైత్ర శుద్ధ పాడ్యం నుండి మళ్ళా 9 రోజులు మనం వసంత నవరాత్రి చేస్తాం. అలా మనం అక్షరాంబిక అమ్మవారికి ప్రతి 4 నవరాత్రులు కూడా నిర్వహిస్తాం.
ఈ నెల రోజులు చేస్తారా? ఈ నవరాత్రులు 9 రోజులు నెల రోజులు.
అయితే ఇదివరకు ఆషాఢ మాసం గుప్తంగా చేసేవాళ్ళం, ఈ నవరాత్రి కూడా గుప్తంగా చేసేవాళ్ళం. ఈ 2 నవరాత్రుల్ని ఇప్పుడు మనం బహిష్కృతం చేసాం సేవాకాలంగా.